ఏపీ శాసన మండలి సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. అటు వైసీపీ ఇటు టీడీపీ సభ్యుల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ప్రశ్నలు, కోపాలు, క్షమాపణలతో పెద్దల సభ ఆద్యంతం రక్తి కట్టించింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని మండలి సభలో రాష్ట్ర హోంమంత్రి అనిత సమాధానం చెప్పాలని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. హోంమంత్రి వంగలపూడి అనిత రాజకీయాలు మాట్లాడుతున్నారని, శాంతి భద్రతలపై సూటిగా సమాధానం చెప్పడం లేదన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ప్రస్తావించారని గుర్తు చేశారు. రాజకీయం చేయాలనే ఉద్దేశంతో కాకుండా హోంమంత్రి అనిత తాము అడిగిన ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పాలని, లేని పక్షంలో తాము సభ నుంచి వాకౌట్ అవుతామని హెచ్చరించారు. బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలపై హోంమంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ బొత్సకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. వారు చేసిన దౌర్భాగ్యాలు వాస్తవాలు సభలో వినే ఓపిక లేక వాకౌట్ చేస్తున్నారని మండిపడ్డారు. నిజంగా దమ్ముంటే బొత్స నిలిచిపోవాలని, ఆయన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తానని ఆమె వ్యాఖ్యానించారు. సభలో అనిత చేసిన వ్యాఖ్యలపై శాసన మండలి చైర్మన్ కొయ్యే మహేష్ రాజు అభ్యంతరం వ్యక్తం చేశారు. హోంమంత్రి అనితపై శాసన మండలి చైర్మన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి దమ్ము ధైర్యమని మాట్లాడడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు హోంమంత్రి అనిత వెంటనే క్షమాపణలు కోరడంతో చైర్మన్ శాంతించారు. అనంతరం హోంమంత్రి అనిత గత వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టారు. గతంలో మహిళలపై అత్యాచారాలు జరిగితే జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదని హోంమంత్రి అనిత విమర్శించారు. దిశ చట్టం గురించి గొప్పగా చెప్తున్నారు. అసలు ఆ చట్టం ఉందా? దిశ యాప్ చట్టం పనిచేస్తే మహిళలపై అగత్యాలు ఎందుకు పెరిగాయి? ఉన్న నిర్భయ చట్టాన్ని వదిలేసి లేని దిశ చట్టాన్ని తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వ హయాంలో మహిళలపై అసభ్యంగా ప్రవర్తించిన వారిని అరెస్ట్ చేస్తున్నాం. ముచ్చుమర్రి ఘటనలో బాలికను గుర్తించడానికి సమయం పట్టింది. పోలీసుల వైఫల్యం ఇప్పటిదాకా కాదు, వైసీపీ హయాం నాటిది. కూటమి ప్రభుత్వంలో పోలీసులు 24 గంటల నుంచి 48 గంటల్లోపు నేరస్తుల్ని పట్టుకునేందుకు విషయాన్ని హోంమంత్రి అనిత గుర్తు చేశారు.